నమస్కారం గురుగారు. అయితే శ్రావణ మాసంలోనే మనం కృష్ణాష్టమి కూడా జరుపుకుంటూ ఉంటాము. అయితే అష్టమి వచ్చేసరికి కృష్ణుడు పుట్టినరోజే అయినా కూడా అష్టమిని శుభప్రదంగా చూడరు. ఎందుకని అంటారు గురుగారు?
కృష్ణాష్టమి చాలా మంచిది. కృష్ణుడు పుట్టినరోజు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్న కృష్ణుడు పుట్టినరోజున కృష్ణుని యొక్క ఆరాధన చేయాలి తప్పకుండా. కృష్ణుని భక్తి శ్రద్ధలతో కొలవటం, చిన్నపిల్లలుంటే కృష్ణుడి యొక్క వేషాలు వేయటం, వాళ్ళకి వెన్న ముద్దలు ఇవ్వటం, వెన్న తినిపించటం, కృష్ణుడిగా అలంకరణ చేయటం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు పర్సనాలిటీ డెవలప్మెంట్ని చెప్పాడు. ఎలా చెప్పాడు? అర్జునుడు ఉంటాడు మధ్యలో యుద్ధం చేసేటప్పుడు. ఆ యుద్ధం చేసేటప్పుడు అర్జునుడు ఏం చేశాడు? ఇక్కడ మేనమామ ఉన్నాడు, ఇక్కడ బాబాయ్ ఉన్నాడు, ఇక్కడ పెదనాన్న ఉన్నాడు, చుట్టాలున్నారు, బంధువులు ఉన్నారు, నేను మధ్యలో ఉన్నాను అంటాడు అర్జునుడు. వాళ్ళని నేను చంపలేను కదా అంటాడు. నువ్వు చంపలేవయ్యా, నిన్ను చంపేసేటట్టున్నారు అంటారు. నువ్వు చంపకపోయినా పర్వాలా, కానీ నిన్ను చంపుతారుగా
నిన్ను చంపేస్తారు.
అంటే ఆ రోజుల్లోనే చెప్పారు వీళ్ళందరూ కుట్రదారులని. అంటే బంధువుల్లో కూడా మంచివాళ్ళు లేరని ఆ రోజుల్లోనే చెప్పారు మహాభారతంలో. ఆ రోజు కూడా ఓర్చలేని వాళ్ళు ఉన్నారు, మంచివాళ్ళు కాదు, చుట్టాలైన బంధువులైన రకరకాల వ్యక్తులు ఉన్నారు అంటే ఆ రోజుల్లోనే ఉంది. అది రాజ్యకాంక్ష అనుకోవచ్చు, డబ్బు కాంక్ష అనుకోవచ్చు, రకరకాల కాంక్షలు ఉన్నాయి మనిషికి. అందువల్ల పర్సనాలిటీ డెవలప్మెంట్లో శ్రీకృష్ణుడు అన్నీ కూడా చెప్పాడు, బోధన చేశాడు. పునరపి జననం పునరపి మరణం అన్నారు. ఆత్మ అనేది వెళ్ళిపోతుంది, మళ్ళీ ఎక్కడో చోట ఆత్మ అనేది ఒక శరీరంలోకి దూరుతుంది, మళ్ళీ పునర్జన్మ ఉంటుందని చెప్పాడు అక్కడ. అంటే ఇలా ఇలా ఉండండి పర్సనాలిటీ డెవలప్మెంట్లో శ్రీకృష్ణుడు చెప్పాడు. అంటే శ్రీకృష్ణుడు ఒక సీనియర్ లెక్చరర్, ప్రొఫెసర్. అందులో ఆ భగవంతుని ఆరాధన చేసి ఆ కృష్ణాష్టమి రోజున భగవద్గీత పారాయణం చేసుకోవాలి, భగవద్గీత చదువుకోవాలి. చదవటమే కాదు, ఈ మధ్యన ఏం చేస్తున్నారంటే చాలామంది ప్రజలు చదువుతారు, మేము చెప్పిన ప్రవచనాలన్నీ వింటుంటారు, ఆచరించే వాళ్ళు లేరు. చక్కగా ఛానల్ పెట్టుకొని వింటుంటారు, యూట్యూబ్లో చూస్తున్నారు. ఊరికే ఆచరించ ఊరికే వినటానికి సరదా కోసం వింటమే, సరదా కోసం వింటమే కానీ దాని ఆచరణ అనేది వాళ్ళు పెట్టట్ల. ఆచరణ అనేది శ్రీకృష్ణుడు చెప్పిన ఆ పరమాత్ముడు చెప్పిన విశేషాలన్నీ కూడా మనం గౌరవిస్తూ మనం ఎక్కడ మిస్టేక్ చేసుకున్నా సవరణ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అందువల్లే ఈ కృష్ణుడు పుట్టినరోజున శ్రీకృష్ణుడు సంబంధించిన విషయాలు కానీ, భగవద్గీత పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ కూడా మనం భగవద్గీత భగవద్గీత చదవాలి. ఆ రోజున చక్కగా చదువుతూ కృష్ణుడి యొక్క ఆరాధన చేయటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.